శుభ సాయంత్రం అండి అందరికీ. ఈరోజు మా ములగ చెట్టు ములక్కాయలు అయితే అందట్లేదు. మా వారైతే గడత కోసారు. మీకు తెలుసు కదా, చాలా టేస్టీగా ఉంటాయి, లావుగా ఉంటాయి మా ములక్కాయలు. ఈరోజు మా కర్రీ ములక్కాయ అనమాట. తర్వాత anjeera అయితే పండయింది ఫ్రెండ్స్. ఒకసారి ఇది చూడండి, ఇది చూపించుకోండి. మా పెట్లు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కొట్టేస్తున్నాయో. ఇంకా కవర్ కట్టినా కానీ ఆగలా, పెట్టెలు శుభ్రం కొట్టేస్తున్నాయి పండగ ముందు. నేను బాగా పండిన తర్వాత తిందాం అనుకుంటుంటే ఇవేమో ముందే కొట్టేస్తున్నాయి. ఇది పెద్దది, పట్టుకుంటేనే రాలిపోయింది చూడండి. జ్యూసీ జ్యూసీగా పంచదార పాకంలో వేసినట్లు ఉంటుంది అనమాట, అంత తీగా ఉంటుంది anjeera ఫ్రూట్. నాకు 2 అంజీరాలు. పక్షుల అరుపులు వింటున్నారా? ఇంకా మల్లె మొగ్గలు కొంచెం ఉన్నాయండి. ఈవినింగ్ అయింది, నాకు మల్లె మొగ్గలు కోయడానికి అవ్వట్లా. రోజు మార్నింగ్ ఇచ్చిపోయినప్పుడే కోస్తున్నా. పొద్దున కూడా ఎన్ని మొగ్గలు ఇచ్చిపోయినాయో. ఇప్పుడైతే పిన్నిస్కే వస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన హార్వెస్ట్ ములక్కాయలు, anjeera ఫ్రూట్స్ 2, ఇంకా మల్లెపూలు. నా షార్ట్ నచ్చితే like and subscribe. Bye bye.